హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to Andala harivillu. ఈరోజు మనం అతి కొద్ది మందికి తెలిసిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోందు మరియు gondkatira మధ్య తేడాలు అయితే తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి గోంద్ అండి, సెకండ్ వచ్చేసి gondkatira. Gond వచ్చేసి నల్ల తుమ్మ చెట్టు నుంచి వచ్చిన జిగురు, దీన్నే తుమ్మ బంక అంటారు, ఇంగ్లీష్లో గోంద్ అంటారు. గోంద్ అనేది మనకు మెరుస్తూ కొంచెం షైనీగా ఉంటుందండి. అలాగే మనకు gondkatira ఇది రగాకాంత చెట్టు నుండి జిగురు లాంటి ద్రవం వచ్చినప్పుడు అది ఎండిన తర్వాత ఒక గమ్ లాగా తయారవుతుంది. దీన్నే ఆల్మండ్ గమ్ లేదా బాదం పిసిన్ అంటారు. gondkatiraకి ఎటువంటి మెరుపు అనేది ఉండదండి. మనకు ఇవి చూడడానికి రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మొదటిసారి వీటిని చూసే వాళ్ళు రెండు ఒకటే అనుకుంటారు. దీనిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అలాగే సమ్మర్లో కూలెంట్గా చాలా బాగా పనిచేస్తుందండి. దీన్ని సమ్మర్లో మాత్రమే వాడతారు. గోందులో వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి ఇది ఓన్లీ శీతాకాలంలో మాత్రమే తీసుకోవాలి. వింటర్లో వచ్చే జలుబు దగ్గుల నుండి రక్షణ కోసం దీన్ని లడ్డూలా చేసి తినడం వలన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. అలాగే గోందుతో చేసిన లడ్డూలను బాలింతలకు పాలు పడడానికి నార్త్ వైపు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. మన సౌత్లో వీటి గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుందండి. అలాగే ఈడొచ్చిన ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఈ లడ్డూలు ఇవ్వడం ద్వారా మనకు ఎముకలు అనేవి బలంగా తయారవుతాయి. వీటిని వాటర్లో వేస్తే మనకి గోందు అనేది తొందరగా రెండు మూడు గంటల్లో నానిపోతుంది. gondkatira అనేది వాటర్లో వేస్తే ఎక్కువ శాతం వాటర్ అనేది పీల్చుకుంటుంది. మనకు ఇది నానడానికి దాదాపు ఆరు నుంచి ఏడు గంటల సమయం అయితే పడుతుంది. ఇక్కడ చూడండి, మనము gondkatiraని రెండు క్రిస్టల్స్ మాత్రమే వాటర్లో వేసాము. ఇది వాటర్ మొత్తం పీల్చుకొని ఒక జెల్లీ లాగా ఫామ్ అయింది. ఇది మనం సమ్మర్లో మాత్రమే వాడాలి. కూల్ డ్రింక్స్లలో ఎక్కువ వాడడం వలన మనకు సమ్మర్లో డీహైడ్రేషన్ నుంచి కాపాడి వడదెబ్బ నుంచి మనకు సన్ స్ట్రోక్ రాకుండా మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. gondkatira వాటర్ని ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి మనం వేసవిలో కూల్ డ్రింక్స్లో వేసుకొని తాగితే ఇది వేడి శరీరం ఉన్న వాళ్ళకి చలువ చేస్తుంది. gondkatira మనకు వేసవిలో అమృతం లాంటి పదార్థం అని చెప్పొచ్చు. ఇది సమ్మర్లో కూలెంట్గా చాలా బాగా పనిచేస్తుంది. గోందును వాటర్లో వేస్తే రెండు మూడు గంటల్లో తొందరగా నానిపోతుందండి. ఈ నీటిని డైరెక్ట్గా తీసుకోవడం వల్ల మోకాళ్ళలో జిగురు తగ్గిన వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. gondkatiraలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయని మనకు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందండి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే లూజ్ మోషన్స్ అయినప్పుడు దీనిని వాటర్లో నానబెట్టి తీసుకోవడం వల్ల మనకు ప్రేగుల్లో హెల్దీ బ్యాక్టీరియా డెవలప్ చేసి లూజ్ మోషన్ను తగ్గించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకు గోందు gondkatira చూడడానికి రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ వీటిని సీజన్ ప్రకారం వాడాలండి. మనకు gondkatiraని వాటర్లో నానబెడితే అది జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇది వేసవి కాలంలో కూల్ డ్రింక్స్లో వేసుకొని తాగడం వల్ల మనకు వడదెబ్బ నుండి అయితే మనకు రక్షణగా ఉంటుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే మనకు గోందు వచ్చేసి శీతాకాలంలో మాత్రమే వాడాలి. ఇది లడ్డు చేసుకొని తినడం వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి వింటర్లో వచ్చే జలుబు దగ్గుల నుంచి అయితే రక్షణగా ఉంటుంది. చూశారు కదండి గోందు గోందు కతీరాకు మధ్య తేడాలు. గోందును మాత్రం మనం శీతాకాలంలో వాడాలి, గోందు కతీరాను ఎండాకాలంలో వాడాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది గోందు కతీరాకు ఎటువంటి మెరుపు అనేది ఉండదండి. గోందు మాత్రం మనకైతే కొంచెం మెరుస్తూ షైనీగా ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనం ఎక్కువగా తీసుకుంటే జీర్ణాశయ సమస్యలు వస్తాయండి. కాబట్టి మన ఋషులు చెప్పినట్టుగా ఏదైనా ఆహారం మితంగా తీసుకుంటే ఔషధం, అతిగా తీసుకుంటే విషం. కాబట్టి ఆహారాన్ని మితంగా తీసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.